కొమరోలు మండలంలో రెవెన్యూ దినోత్సవాన్ని అన్ని గ్రామ సచివాలయాల్లో ఘనంగా నిర్వహించి సమావేశానికి విచ్చేసిన రైతులకు, ప్రజలకు రెవెన్యూ శాఖ పనితీరును వివరించినట్లు కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొమరోలు మండలంలో అన్ని గ్రామ మండలాల్లో అన్ని గ్రామ సచివాలయాల్లో రెవెన్యూ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించినట్లు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ సభ ఏర్పాటు చేసి రైతులకు, ప్రజలకు రెవెన్యూకు సంబంధించిన పని విధానాలు, సమస్యలు, అనేక విషయాల్ని వీఆర్ఓలు వివరించినట్లు ఆయన తెలిపారు. ఇందులో భాగంగా కొమరోలు వీఆర్ఓలు రమణారావు, పాండు నాయబ్ రసూల్ ఆధ్వర్యంలో గ్రామ సచివాలయంలో ఈ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి విచ్చేసిన రైతులకు, ప్రజలకు పలు విషయాలను వివరించారు. ఆధార్కు సంబంధించిన వివరాల్ని, ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ లింకులను, అలాగే నీటి పనుల గురించి ఇతర అనేక విషయాలను వివరించారు. రైతులు, పలువురు మహిళలు అడిగిన సమస్యల పరిష్కారానికి మార్గాలు సూచించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఏలు రాజేశ్వరి, హబీబా, కాశయ్య, అంకయ్య ఇతరులు పాల్గొన్నారు.
శ్రీయుత కలెక్టర్ గారు మరియు తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ డేను జరపవలసిందిగా ఆదేశించి ఉన్నారు. కావున కొమరోలు రెవెన్యూలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో రెవెన్యూ డేను ఈరోజు జరపడం జరిగింది. సదరు రెవెన్యూ డేలో గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ వారి వారి పట్టాదారు పాస్ పుస్తకాలను రెవెన్యూ రికార్డుతో సరిపోల్చుకోవటం, ఆధార్ నెంబరు తప్పుగా నమోదైంటే సరిచేసుకోవటం, ఫోన్ నెంబర్ను అనుసంధానం చేసుకోవటం, రెవెన్యూ రికార్డు నందు ఏదైనా తప్పుగా నమోదై ఉంటే సరిచేసుకోవటం, చనిపోయిన వారు ఉంటే వారి కుటుంబ సభ్యుల పేరుతో రెవెన్యూ రికార్డులో మార్పులు చేసుకోవటం, కొనుగోలు చేసి ఉన్న వారు ఎవరైనా ఉంటే వారి పేరుతో సదరు పొలాన్ని మొటేషన్స్ అప్లై చేసుకోవటం మొదలగు కార్యక్రమాలన్నీ చేయవలసిందిగా ఆదేశించి ఉన్నారు. కాబట్టి ఈరోజు కొమరోలు గ్రామ రెవెన్యూలో ఉన్నటువంటి రైతులందరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకొని ఈ రెవెన్యూ డేను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
నిరుపేద.